ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో శత్రువు సమస్యలకి మంచి పరిష్కార మార్గాన్ని అయితే చెప్పబోతున్నాను. శత్రువు సమస్యలకి, అలాగే శత్రు పీడ, శత్రు ప్రయోగాలు అంటారు, శత్రు బాధలు, శత్రువు వల్ల మనకు వచ్చే కష్టాలు, నష్టాలు, సమస్యలు, వీటన్నిటి కూడా మంచి పరిష్కార మార్గాన్ని అయితే మీకైతే నేను చెప్పబోతున్నాను. మరి ఎవరైనా మన యొక్క ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. ఈ యొక్క వీడియో అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. మరి నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, ఎవరైనా ఏదైనా సరే మొండి సమస్యలతో బాధపడుతున్నట్లయితే, చాలా కాలంగా మొండి సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే, మీరు మొహమాటం లేకుండా మీకున్న అనారోగ్యం కానీ, లేదంటే మీకున్న జీవిత జాతక సమస్య కానీ కామెంట్ రూపంలో అయితే రాయండి. నేను ఆ కామెంట్ని పరిశీలించి ఖచ్చితంగా దానికి ఎలాంటి, ఆ సమస్యకి ఎలాంటి పరిహారం చేసుకుంటే మీ జీవితం బ్రహ్మాండంగా ఉంటుందో అలాంటి పరిహారాన్ని అయితే మీకైతే నేను చెప్తాను. అలాగే ఈ యొక్క నేను చెప్పబోయే పరిహారం అనేది చాలా శక్తివంతమైంది. దీన్ని మీరు చెయ్యాలి అనుకున్నప్పుడు నమ్మకం ఉంటేనే చేయండి, అపనమ్మకంతో పొరపాటున చేయవద్దు. అలాగే అపనమ్మకంతో ఈ ఛానల్ని కూడా మీరు చూడొద్దు, ఈ వీడియోస్ కూడా. అలా చూడటం వల్ల అపనమ్మకంతో మీకే నష్టం. ఎందువల్ల అంటే నేను చెప్పేది మొత్తం కూడా దైవిక విషయాలు, ఆధ్యాత్మిక విషయాలు, నమ్మశక్యమైన విషయాలు. కానీ మీరు ఈ దైవిక విషయాల్ని అపనమ్మకంతో మీరు పొరపాటును కూడా చూడొద్దు. అంటే ఇప్పుడు ఉదాహరణకి మనం గుడి ముందు నించున్నాం. ఆ గుడి ముందు నించొని మనం దేవుణ్ణి అనుమానించం. ఎట్లా, ఈ గుడిలోకి వెళ్తే మనకు వరం వస్తుందా రాదా, ఈ దేవుడు శక్తివంతమైన కాదా అని మనం అనుకోం. నమ్మకంతో ఆ గుడిలోకి వెళ్తాము, మనం నమస్కారం చేసుకొని మన బాధ చెప్పుకొని మనం వచ్చేస్తాం. అది నమ్మకం. అంటే దైవం అంటేనే నమ్మకం, దైవాన్ని నమ్మాలి. అలాగే దైవిక విషయాలను కూడా నమ్మాలి. అంతేగాని గుడి ముందు నించొని మరి లోపలికి వస్తే వరం ఇస్తానంటేనే వస్తాను మరి అని మన దేవుని ప్రశ్నించం, అడగం. కాబట్టి మనిషి అక్కడ తప్పు చేసేది భగవంతుని విషయంలో నమ్ముతాడు. అలాగే ఈ దైవిక విషయాలు కూడా భగవంతుడే. మరి ఆ భగవంతుడే ఈ దైవిక విషయాల రూపంలో మనకి కనిపిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ పరిహారములు కూడా దైవాలే. ఆ పరిహారముల్ని మనం నమ్మితే నమ్మాలి, లేదంటే నమ్మకూడదు. అంతేగా అనుమానంగా మనం చేయకూడదు. అది చాలా తప్పు అవుతుంది, మహాపాపం కూడా అవుతుంది. మరి నేను చెప్పే దైవిక విషయాలన్నీ కూడా మూలికా తంత్రాలే. చాలా చాలా శక్తివంతమైనది. మనిషి జీవితంలో వచ్చే ప్రతి సమస్య కూడా పరిష్కార మార్గాలు అనేవి మనం ఈ యొక్క మూలికా తంత్రాల ద్వారా తెలుసుకోవచ్చు. మరి దత్తాత్రేయ స్వామి మూలికా తంత్రాన్ని మీరు ఒక్కసారి పరిశీలించినట్లయితే ఇందులో చాలా రకాల విషయాలు ఉంటాయి. ఏ చెట్టుని మనం ఎప్పుడు పూజించాలి, ఏ మొక్కని మనం ఎప్పుడు తాకాలి, ఎలాంటి నైవేద్యాలు పెట్టాలి, ఎలాంటి నైవేద్యాలు పెడితే మనకి ఎలాంటి సమస్యలు పరిష్కారం అవుతాయో ఇవన్నీ కూడా దత్తాత్రేయ స్వామి మూలికా తంత్రంలో చెప్పబడి ఉన్నాయి. మరి ఇప్పుడు శత్రు సమస్యలు, ఈ శత్రువులు అనేవారు మరి ఎక్కడి నుంచో ఉండరు. మన ఇంటి చుట్టుపక్కల, కొంతమంది మన కుటుంబంలోనే, కొంతమంది ఫస్ట్లో మిత్రులుగా ఉండి కొన్ని పెళ్ళిళ్ళ దగ్గర లేదంటే ధనం దగ్గర శత్రువులుగా మారుతుంటారు. కానీ మనం ఎంత మంచిగా ఉన్నా వారు మంచిగా ఉండరు. ఎప్పుడు ఏదో ఒకటి మన మీద ఆరిపోసుకుంటూనే ఉంటారు. ఇంకా కావాలంటే మన పైన ఎప్పుడు దాడి కూడా చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. మాటల దాడి కానివ్వండి, చేతలతో కానివ్వండి, ఇలా ఎన్నో రకాలుగా మనల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటారు. కాబట్టి ఈ యొక్క వీడియోలో నేను చెప్పబోయే విధంగా మీరు చేశారు అంటే ఇక శత్రువు మన జోలికి రాడు. అతని పని అతను చేసుకుంటూ ఉంటాడు. మనం ప్రశాంతంగా మన పని మనం చేసుకోవచ్చు. ఇది వాస్తవం, యథార్థం. ఇందులో అంత శక్తివంతమైనది అయితే ఉంది. ఆ పరిహారం ఏంటో ఒకసారి చూడండి. మరి ఈ ప్రకృతిలో ఎన్నో రకాల మొక్కలు, చెట్లు ఉన్నాయి. మరి కొన్ని చెట్లు చాలా చాలా శక్తివంతమైనవి. ఆ చెట్ల దగ్గరికి మనం వెళ్ళాలనుకున్నప్పుడు కూడా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, లేదంటే చాలా ఇబ్బంది అయితే అవుతుంది. చెట్లు మనకి కనిపిస్తున్న ప్రత్యక్ష దైవాలు. ఆ దైవాల దగ్గరికి వెళ్ళాలన్నా మనం గుళ్ళో దేవుడి దగ్గరికి, గుడికి ఎంత మనం పరిశుభ్రంగా అయితే వెళ్తామో అంతే పరిశుభ్రంగా మనం చెట్ల వద్దకు వెళ్ళాలి. కనిపిస్తున్న దైవాలు కాబట్టి చెట్టుని తాకాలనుకున్నప్పుడు కూడా మనం శుభ్రంగా ఉండి ఉపవాసంతో ఉండి మాత్రమే తాకాలి తప్ప మనం ఏదైనా తిన్నాక తాకూడదు. మరి ఇది తెల్ల జిల్లెడు. తెల్ల జిల్లెడు చాలా శక్తివంతమైంది. తాంత్రికులు దీన్ని ధూపదీప నైవేద్యములు సమర్పిస్తూ ఉంటారు. తాంత్రికులు, యతీశ్వరులు, ఉపాసకులు, గురువులు వీళ్ళంతా కూడా ఎప్పుడు తెల్ల జిల్లెడికి పూజలు చేస్తూనే ఉంటారు. మరి సాధారణ జిల్లెడు కన్నా తెల్ల జిల్లెడు చాలా శక్తివంతమైనది. మరి ఈ తెల్ల జిల్లెడు అరుదైన చెట్టుగా మనం గుర్తించవచ్చు. ఎందువల్లంటే తెల్ల జిల్లెడు చాలా తక్కువ ఉంటాయి. జిల్లెడు ఎక్కడైనా ఉంటాయి కానీ తెల్ల జిల్లెడు చాలా తక్కువగా ఉంటాయి. మరి తెల్ల జిల్లెడు వశీకరణ పూజల్లో, ఆకర్షణ పూజల్లో, తాంత్రిక పూజల్లో చాలా ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. దీని ద్వారా తిలకాలు అని, అలాగే ఆ మొదటి భాగం నుంచి ప్రతిమలు, భగవంతుని యొక్క ఆ ప్రతిమలు తయారు చేస్తూ ఉంటారు. అంటే విగ్రహాలు చేస్తూ ఉంటారు. ఇలాగే ఎన్నో రకాల మూలికలు కూడా దీని ద్వారా తీస్తూ ఉంటారు. వశీకరణ పూజల్లో కూడా ఉపయోగిస్తూ ఉంటారు. మరి ఇప్పుడు శత్రు సమస్యలకి ఏం చేయాలి అంటే, ఇది ఆదివారం రోజున, ఆదివారం మరి తెల్ల జిల్లెడు చెట్టు వద్దకి మనం ఆదివారం రోజే రావాలి. ఇంకా ఆదివారం అమావాస్య రోజు వస్తే చాలా బాగుంటుంది. మరి కొంతమంది ఆదివారం అమావాస్య రోజు చెట్టు వద్దకు రాలేరు. ఎందుకంటే ఆ రోజు ఈ చెట్టు చాలా శక్తిని కలిగి ఉంటుంది కాబట్టి అందరూ ఆదివారం అమావాస్య రోజున తెల్ల జిల్లేడు చెట్టు వద్దకు రాలేరు. కాబట్టి వస్తే అది సంతోషం, రాలేకపోతే కనీసం ఆదివారం రోజు రండి. మరి ఆదివారం అంటే రవి యొక్క వారం, అదే మొదటి వారం, ఇదే సూర్యుని యొక్క వారంగా కూడా చెప్తూ ఉంటారు. మరి తెల్ల జిల్లేడుని కూడా సంస్కృతంలో అర్క అంటారు. అర్క అంటే సూర్యుడు అని అర్థం. ఉష్ణ స్వభావం కలిగి ఉంటుంది కాబట్టి ఈ చెట్టు అందుకే అర్క అన్నారు. అలాగే సూర్యుడు కూడా ఉష్ణ స్వభావం కలిగి ఉంటాడు కాబట్టి ఈ చెట్టుకి ఆదివారం రోజు మంచి లింక్ అవుతుంది. మరి ఆ రోజున ఈ చెట్టు వద్దకి వచ్చి ఈ చెట్టు యొక్క మొదలు భాగంలో ఈ చెట్టు ఎన్ని నీళ్ళు అయితే తాగగలదో అన్ని నీళ్ళ వరకు వచ్చి ఈ చెట్టు యొక్క దాహాన్ని మొదలు భాగం శుభ్రం చేసి దీని యొక్క దాహాన్ని తీర్చాలి. తర్వాత ఈ చెట్టు పైన పసుపు నీళ్ళతో శుద్ధి చేయండి. శుద్ధి చేసిన తర్వాత ఈ చెట్టు యొక్క మొదలు భాగంలో పులగం అన్నం కానీ పాయసం అన్నం కానీ నైవేద్యం పెట్టండి. మరి పాయసం అంటే తీపితో చేసింది, పులగం అన్నం అంటే అన్నం పెసలు కలిపి వండుతూ ఉంటారు. దీన్ని గ్రామ దేవతలకి ఎక్కువగా ఈ పులగం అన్నం ఇష్టం. గ్రామ దేవతలకి ఎక్కువగా నైవేద్యాలు పెడుతూ ఉంటారు. ఈ రెండిట్లో ఏదో ఒక పదార్థాన్ని నైవేద్యంగా పెట్టండి. తర్వాత ఖచ్చితంగా పాలన్నం కానీ పెరుగన్నం కానీ నైవేద్యంగా పెట్టండి. అంటే పులగం అన్నం కానీ పాయసం అన్నం కానీ ఈ రెండిట్లో ఒకటి. అలాగే ఆవు పాలతో చేసిన అన్నం కానీ ఆవు పెరుగుతో చేసిన అన్నం కానీ ఒకటి నైవేద్యంగా ఈ చెట్టు యొక్క మొదటి భాగంలో చేసి తర్వాత చెట్టు చుట్టూ 21 ప్రదక్షిణ చేయండి. 21 ప్రదక్షిణ చెట్టు చుట్టూ. ఈ చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నప్పుడు మీ యొక్క శత్రు బాధలు ఏమైతే ఉన్నాయో, శత్రు సమస్యలు, శత్రువు యొక్క ద్వారా వచ్చే కష్టాలు, నష్టాలు, సమస్యలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు మనసులో చెప్పుకొని ఇక్కడ మీరు చక్కగా చేయండి. తర్వాత మీరు ఈ చెట్టు యొక్క ఒక ఆకు భాగాన్ని తీసుకోండి. అలాగే కొంచెం బెరడు తీసుకోండి. ఇంకో చూడండి, ఎండిపోయిన బెరడు కొంచెం తీసుకోండి. తీసుకున్న తర్వాత ఈ యొక్క ఆకుని మీరు ఇంటికి తీసుకెళ్ళి శుభ్రంగా నీళ్లు పెట్టి కడిగి తర్వాత పసుపు నీళ్ళతో శుద్ధి చేసి ఈ యొక్క ఆకు పైన మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న ఆ శత్రువు పేరు ఏదైతే ఉందో ఆ శత్రువు పేరు, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న శత్రువు పేరు ఈ ఆకు పైన 3 సార్లు రాయండి. 3 సార్లు రాసి దీన్ని ఒక పేపర్ పైన పెట్టేసి దీనిపైన ఆకుపైన పసుపు, కుంకుమ, గంధం ఈ 3 కూడా నువ్వుల నూనెతో కలిపేసి దాన్ని ఆ ఆకు అంతా కప్పేసేయండి. కప్పేసిన తర్వాత ఇప్పుడు ఈ బెరడు ఉంది కదా, ఈ బెరడుని తీసుకొని చక్కగా రోట్లో వేసి బాగా దంచి పొడి చేసుకొని ఇప్పుడు ఈ బెరడులో కొంచెం పచ్చకర్పూరం, కొంచెం గోరోజనం, అలాగే కొంచెం గంధం, అలాగే కొంచెం ఆవు పాలు కానీ లేదంటే ఆవు పెరుగు కానీ లేదంటే తేనె కానీ దీన్ని కలిపేసి రంగరించి దీన్ని మీ యొక్క పూజా మందిరంలో పెట్టుకోండి. తర్వాత ఈ యొక్క ఆకును తీసుకొని దీన్ని ఎక్కడైతే పారుతున్న నీళ్లు ఉన్నాయో లేదంటే ఎక్కడైనా పారుతున్న చిన్న చిన్న కాలువలు ఉన్నా పర్వాలేదు, స్వచ్ఛమైన నీరు, ఆ కుంటలు పారుతున్న కుంటలు కూడా కొన్ని ఉంటాయి అడవుల్లో, సెలయేర్లు ఉంటాయి. ఇలాంటి చోట ఈ యొక్క ఆకుని మీరు జారవిడిచి ఆ నీళ్లు కొంచెం మీరు తెచ్చుకోండి. ఆ నీళ్లు మీరు కొంచెం తెచ్చుకొని ఇల్లు అంతా కూడా ఆ నీళ్ళతో శుభ్రం చేసుకోండి, ఇల్లు అంతా కూడా. తర్వాత ఇక్కడ మీరు దీని ద్వారా తిలకం తయారు చేసుకున్నాం కదా, ఈ తిలకాన్ని కూడా ప్రతిరోజు ఉదయం సాయంత్రం సక్రమంగా ధరిస్తూ ఉండండి. మీరు క్రమం తప్పకుండా బాగా సక్రమంగా దీన్ని ధరిస్తూ ఉండండి. తర్వాత ఎక్కడైనా కానీ మీకు పిచ్చుకలు కనిపిస్తూ ఉన్నట్లయితే, గువ్వలు కానీ గోరింకలు కానీ, చిన్న చిన్న గిజ్జిగాడు గూడు పిచ్చుకలు అంటారు, చిన్న చిన్న ఊర పిచ్చుకలు అంటారు. ఇలా ఏదైనా సరే ఊర పిచ్చుకలు కానీ గిజ్జిగాడి గూడు పక్షులు కానీ, లేదంటే ఎక్కడైనా గువ్వలు కానీ గోరింకలు కానీ మీకు కనిపిస్తూ ఉన్నట్లయితే మీరు క్రమం తప్పకుండా వాటికి నానబెట్టిన గింజల్ని మీరు వాటికి వేస్తూ ఉండండి. క్రమం తప్పకుండా మీరు ఎన్ని ఎక్కువ గింజలు వాటికి మీరు ఆహారాన్ని అందిస్తూ ఉంటే మీ శత్రు సమస్యలు అంత బాగా పరిష్కారం అవుతాయి. తర్వాత మీరు ధరించే తిలకం ద్వారా శత్రువులు మీ వైపు ఆకర్షణ కూడా అవుతారు. అప్పటిదాకా శత్రుత్వం ఉన్నవారు మీకు మిత్రులు కూడా అవుతారు. ఈ ప్రయత్నం అయితే చేయండి, మీకు చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది.